bagged ఇక్కడ ఏదో ఉంది బాలా మార్నింగ్ మనం క్రికెట్ ఆడుతున్నప్పుడు బాల్ వచ్చి అక్కడ ఆగింది బట్ తర్వాత ఆ బాల్ దాని అదే నా వైపు అది ఎలా వచ్చిందో అర్థం కావట్లేదు మేబీ గాలికి వచ్చిండగా ఎస్ గాలే అని చూస్తున్నా నీ మాటల్ని అర్థం చేసుకున్నాడు చాలా కష్టం అశ్విన్ అయినా నువ్వెప్పుడు ఎందుకు కదోలా ఉంటావు ఏంటి నేను చూసినప్పటి నుంచి అట్లాగే ఉన్నావు ఇక్కడ రావడానికి నీ కేవలం డబ్బులు ఒకటే ఇష్యూ కాదు ఇంకేదో ఉంది నీ కళ్ళలో చూసినప్పుడల్లా వాటి వెనక ఏదో కథ ఉందనిపిస్తుంది చెప్పొచ్చుగా ఎందుకు చెప్పాలి సరే చెప్పక నాకు అన్నయ్య ఉన్నాడు డాక్టర్ కార్తిక్ యా మీరు ప్రారంభించిన ఆర్గాన్ రెవల్యూషన్ నేటికి నూట యాభై మైలు దాటింది ఖరీదైన ఆర్గాన్స్ ని కూడా ఫ్రీగా ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తున్నారు ఇది మీ ఆశయం లక్ష్యాలు లాంటి పెద్ద మాటలు నాకు రావు ఇష్టం బ్రతుకంటే ఇష్టం అది అందరికీ కావాలి చావంటే ప్రాణం వదిలేయడం కాదు జస్ట్ ఓ జీవితాన్ని వదిలేయడం అంతే మన పెద్దవాళ్ళు చెప్తుంటారు కదా మనం షర్టు మార్చుకున్నట్టు మన ప్రాణం ఈ శరీరాన్ని మార్చుకుంటుంది అని అవయవధానం కూడా అలాంటిదే నీ గుండె నీతో ఆగిపోకూడదు నీ ప్రాణం నీతోనే పోకూడదు ఓ మనిషి నుంచి మరో మనిషికి ఓ కంటి నుంచి మరో కంటికి వెలుగునిస్తూనే ఉండాలి బ్రతుకునిస్తూనే ఉండాలి బ్రతుక్ కంటే చావు ఎప్పుడు చిన్నదే బతకాలి అని బతుకు అనుకుంటే చావును చంపడం పెద్ద కష్టమేం కాదు గుట్టుకు మన చేతుల్లో లేదు కనీసం చావునన్నా మన చేతుల్లోకి తీసుకుందాం ప్రాణం పోయిన తర్వాత కూడా బ్రతుకుందాం డాక్టర్ గారండి అవయోధానం కొన్ని మతాల వాళ్ళు అంగీకరించరు కదండి పైగా ఇది పాపం కదండి ఈ మూఢ నమ్మకాల వల్లే వరల్డ్ పాపులేషన్ లో మన దేశం సెకండ్ ప్లేస్లో ఉంది ఆర్గనైజేషన్ లో మాత్రం లాస్ట్ ప్లేస్లో ఉంది మార్స్ కి మంగళ్యాన్ని పంపించి సైన్స్ లో ముందున్నాం కానీ కామన్ సెన్స్ లో మాత్రం ఇంకా వెనకే ఉన్నాం భగవద్గీత బైబుల్ ఖురాన్ ఏ పవిత్ర గ్రంథమైనా చెప్పింది ఒకటే ఒకటి కోసం కొట్టుకునేది గుండె కాదు అది సమాజాన్ని కదిలించాలి అట్లీస్ట్ మన చావు ఒక్క మనిషినైనా బ్రతికించాలి దయచేసి ప్రాణాన్ని వృధాగా పారేయకండి అది పనికొస్తుంది ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ గురించి సైన్స్ ఈరోజు చెప్తోంది కానీ మన పురాణాలు ఎప్పుడో చెప్పే ఒక పావురం ప్రాణం కాపాడడం కోసం శివి చక్రవర్తి తన తొడను కోసి తూకం వేశాడు తదీచి తన వెనుమకను వజ్రాయుధంగా మార్చాడు ఏమండే మీరన్నట్టు అది పాపమే అయితే వాళ్ళంత పుణ్యాత్ములు ఎందుకు అయ్యారు బ్రతికున్నప్పుడే వాళ్ళ ఆర్గాన్స్ డొనేట్ చేశారు మనం చనిపోయిన తర్వాత అయినా చేయలేమా చివరిగా ఒక మాట మీ బాడీలో ఏ ఆర్గన్ డొనేట్ చేశారో తెలుసుకోవచ్చా ఈ బాడీని డొనేట్ చేశాను వీళ్ళిద్దరు ఎక్కడా ఎక్కడికి వెళ్ళారమ్మా ఈ రోజు నుంచి ఆమె నార్గంలో ఉన్నారన్నయ్య నేను కూడా గుడ్ జాబ్ రా అన్నయ్య చనిపోయాడన్న వార్త విన్నాను చంపేశారు లాస్ట్ టైం మా అన్నయ్య ఎక్కడ చూశానో తెలుసా మహల్ పావిలో ఆరు నెలల్లో అమ్మకి మూడు సార్లు స్ట్రోక్ వచ్చింది మా డబ్బు కావాలి మా అన్నయ్యని చంపేరు మృత్యు ఈ మహాల్లోనే తిరుగుతుంది నాకు అది కావాలి దాంతో వచ్చే డబ్బు కావాలి దేన్ని వదను హ్యాపీ బర్త్ డే టు యూ Happy birthday to you. Put the happy birthday call in. May God bless you. Happy birthday, Barbie. Barbie, Barbie, open your eyes. Open your eyes. Barbie, open your eyes. Barbie, Barbie, <coughs> ay, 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 ya be, Barbie, Barbie, <laughs> నిన్న అడిగేది ఉన్నయ్యా అందయ్యా నేను అక్కడ చూశానా ఇక్కడ ఇక్కడ ఉంది ఇక్కడ ఉంది నందు వెళ్ళిపోదాం ప్లీజ్ నేను చంపుతా రామలేదు కదా ఇప్పుడు చూడండి దీనికి కూడా కనిపించింది మనం వెళ్ళిపోతామండి విన్నారంటే అంటే ఎవరో ఒక్కరే చేస్తే కానీ నమ్మరా అలా చంపడం మొదలు పెడితే అందరిని చంపేస్తుంది నిజంగా మీరందరూ అనుకుంటున్నట్టు ఇక్కడ దేవై కనుక ఉండుంటే ఇప్పటిదాకా మనం ఏం చేయకుండా ఎందుకు ఉంటుంది అడిగో చెప్పమంటవాన్ని

ఎంతకాల్సిందే దాన్ని రోజు వదిలేదే లేదో శివుడు అది నా గడపడాల మా టీవీకి పార్సల్ చేసి మూడు కోట్లు పట్టుకోత నువ్వులా

芝兰利亚芝兰利亚 వస్తుందా లక్ష్యం లేని ప్రయత్నం నవ్విస్తుంది నా లక్ష్యం దెయ్యం చనిపోయిన వాళ్ళ కోసం వెతుకుతున్నావు విచిత్రంగా లేదు అంతగానే అల్లలోయ నీ బిడ్డ నువ్వే కాపాడాలి తండ్రి అల్లెలోయ ఈ గొర్రె బిడ్డలు నువ్వే కాపాడాలి తండ్రి ఓ ప్రభు ప్రాతాత్మ నాకు మరి ఒంటరిగా తిరిగితే కనబడదేట్రాదో గండు పిల్లు మోకం వేసుకునే